హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేను ఇప్పుడు చూపించబోయే టెంపుల్ వచ్చేసి మీకు ద్వాదశ జ్యోతిర్లింగాల్లోని చిన్న అరుణాచలం అనే పిలువబడే ఇది వచ్చేసి భద్రాచలం అండి. పర్ణశాలకు వెళ్ళే దారిలో ఉంది ఈ టెంపుల్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి నేను ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుందండి, కానీ ఏదో ఒక రోజు ఇది అప్లోడ్ చేయాలని వెయిట్ చేస్తున్నాను. అది మహాశివరాత్రి రోజు అవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అలానే రండి జ్యోతిర్లింగాలు దర్శనం చేసి అందరికీ ఆ మహాశివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది saiamrutha collections. అలానే మీ సపోర్ట్ అంద మాకు ఇలానే అందిస్తూ ఉండండి. చాలా చాలా thanks అండి అందరికీ. ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి. అన్నీ సపరేట్గా మీకు విగ్రహాల్లాగా కనిపిస్తూ ఉన్నాయి, శివుడి విగ్రహాలు. అండ్ అలానే ఏ ఏ ప్లేసెస్లో ఏవే విగ్రహాలు ఉంటాయి అనేది కూడా మెన్షన్ చేశారు. ఓం నమ శివాయ. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది saiamrutha collections. Please supports and subscribe my channel. Thanks for watching.
Ardhanarishvara Shankara, ఆగమ వినుత శంకర, పృథ్వీలింగ శంకర, కాంచీపురే.